జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. రామాయణ ఆది కావ్యం చైనీయులు చైనాలో ప్రదర్శించారు. 5 నుండి 80 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న 80 మంది చైనా నృత్య కళాకారుల బృందం తొలిసారిగా ఈ అద్భుత ప్రదర్శనను 25 జనవరి 2025న బీజింగ్లోని ఒక థియేటర్లో భారతీయ ఇతిహాసం రామాయణం ఆధారంగా ఒక నృత్య నాటకాన్ని ప్రదర్శించడం ద్వారా చరిత్ర సృష్టించింది. ఆదికావ్య the first poem అనే ఈ నాటకాన్ని ప్రముఖ చైనీస్ భరతనాట్య విద్వాంసుడు జిన్ షాన్షాన్ దర్శకత్వం వహించారు. ఇది ప్రొఫెసర్ జీ జియాన్లిన్ రాసిన రామాయణం యొక్క చైనీస్ అనువాదం నుండి ప్రేరణ పొందింది. భారతీయ కళలు మరియు నృత్య రూపాలు భరతనాట్యం, కథ మరియు అనేక సంగీత వాయిద్యాలు దశాబ్దాలుగా చైనాలో ఆదరణ పొందాయి. భారతదేశంలోని శాస్త్రీయ కళారూపాలను నేర్చుకోవడానికి చాలా మంది తమ జీవితాలను అంకితం చేశారు. ఈ ప్రదర్శనలో ఎన్నో రామాయణ సన్నివేశాలను అద్భుతంగా ప్రదర్శించారు. చిన్ననాటి సీత శివధనసుతో శ్రీరాముడు శివధనసును ఎక్కిపెట్టి సీతమ్మ తల్లిని మనువాడాడు. శూర్పణఖ ముక్కు కోసిన లక్ష్మణ, బంగారు లేడిని కోరిన సీతమ్మ, రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్లడం, పక్షి రామలక్ష్మణులకు సాయం అందించడం, హనుమయ్యను కలవడం, రావణుడితో యుద్ధం, లక్ష్మణుడు మూర్ఛపోవడం, రావణుడిని చంపి సీతమ్మను కాపాడడం, ఇలా ఎన్నో అందమైన సన్నివేశాలను ఎంతో అద్భుతంగా ఈ చైనీయులు ప్రదర్శించడం, వారి దేశంలో వారి ప్రజలకు మన రామాయణ కథను అందించడం వినడానికి, చూడ్డానికి చాలా బాగుంది కదా. ప్రపంచంలోని ఎన్నో దేశాలు మన సంస్కృతి సాంప్రదాయాలను, మన పురాణ ఇతిహాసాలను తెలుసుకుంటున్నాయి. మన దేశానికి, మన ధర్మానికి జై జైలు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.